హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మామూలుగా గెంచుగడ్డ ఉంటుంది అని స్వచ్ఛమైన తెలుగులో చెప్తున్నాను. గెంచుగడ్డ తర్వాత cabege rice లంచ్ బాక్స్ కానీ టిఫిన్కి కానీ చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాం అండి. ఫస్ట్ మనము కొంచెం శనగపప్పు వేసుకుందాము, తర్వాత ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర ఎక్కువ అవసరం లేదు, ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం జీడిపప్పు, అలాగే ఆనియన్స్ వచ్చేసి 2 తీసుకున్నానండి మీడియం సైజు. పచ్చిమిర్చి ఒక 4 ఇట్లా కట్ చేసేసాను. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము, ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మనకు ఆల్రెడీ రైస్లో ఉంటుంది కదండి సాల్ట్, కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను, చూసుకొని వేసుకోవాలి. నేను అర్ధ కేజీ రైస్ చేస్తున్నానండి, కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేస్తున్నాను. మీ రైస్ ఎంత ఉందో దాన్ని బట్టి వేసుకోండి. ఓకే అండి, కొంచెం మెంతిపిండి కూడా వేసుకుందాము. ఒక చిటికెడు మెంతిపిండి వేసాను. అలాగే కొంచెం ఇంగువ. నేను ప్రతి దాంట్లో ఇంగువ యూజ్ చేస్తానండి, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిదని. మెంతిపిండి అంటే ఇంకా మనకు మెడిసిన్తో సమానము కాబట్టి ఎప్పుడైనా కొంచెం తిరుగుబాటు, ఏ తిరుగుబాటుకైనా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ అనేది మనకు ఏమన్నా తిన్నప్పుడు అరిగిపోతుంది బాగా. ఇప్పుడు మనం టమాటో వేసుకుందాము. 2 టమాటోస్ తీసుకున్నానండి, కొంచెం మగ్గింది. ఓకే అండి, కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అది కూడా నేను చేత్తోనే వేసాను, కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. చూడండి, ఇప్పుడు మనము గెంజగడ్డ తురుము వేసుకుందాము.
నేను పచ్చిమిర్చి వచ్చి ఒక 4 తీసుకున్నానండి. 4 తీసుకొని మధ్యలోకి కట్ చేసి వేసాను. చూడండి, మనం ఇందులో తురిమి పెట్టానండి ఇలాగా, ఎందుకంటే కట్ చేస్తే కొంచెం లావుగా వస్తుంది. ఇట్లా తురిమేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది, రైస్లో కలిసిపోతుందండి. ఇదంతా మనకు మంచిగా మగ్గిపోవాలి, పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఇందులోనే లైట్గా గరం మసాలా, కారం పొడి వేసుకుందామండి. చూడండి, గరం మసాలా 1 టీ స్పూన్ వేస్తున్నాను. టీ స్పూన్ అంటే క్వార్టర్ స్పూన్ అండి, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది Rice. అలాగే కారం కూడా 1 స్పూన్ వేసుకుందాము. అర్ధ కేజీ Rice కదండి, కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది కూడా టీ స్పూన్ అండి, ఎక్కువ కాదు. ఇప్పుడు ఇది మనం మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు Rice వేసుకుందాము. సరిపోతుందండి. ఇందులో నెయ్యి కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. చూడండి, అంతా మనం ఇలా కలిపేసుకున్నాం కదా. ఒక 2 నిమిషాలు మనం ఇలాగ వదిలేసామంటే Rice అంతా హీట్ ఎక్కేస్తుంది, మనం వేసిన మసాలా కూడా పడుతుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe, please support చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.